మనం ఎంతో భక్తితో జరుపుకునే మహాశివరాత్రి పండుగ వెనక ఉన్న అసలు కథ మీకు తెలుసా? కేవలం ఉపవాసం, జాగారం మాత్రమేనా శివరాత్రి అంటే? కాదు, అంతకు మించిన అద్భుతమైన రహస్యం అందులో దాగుంది. శ్మశానంలో బూడిద పూసుకుని తిరిగే ఒక వైరాగి అయిన భోళాశంకరుడు జగన్మాత పార్వతీదేవిని ఎలా పెళ్లాడాడు? ఆయనకి నిజంగా మూడో కన్నుందా? అసలు మహాశివరాత్రి ప్రత్యేకత ఏమిటి? మనం ఎందుకు ఈ రోజున ఉపవాసముంటాం? శూన్యం నుండి సృష్టి ఎలా మొదలైందో, ఆ సృష్టికి మూలకారకుడైన ఆ పరమేశ్వరుడి తత్వమేంటో తెలుసుకునే ప్రయాణంలో మీరు చూడబోయేది కేవలం కథ కాదు, శివపార్వతుల దివ్యమైన ప్రేమ కావ్యం, విశ్వరహస్యాల సమాహారం. శివరాత్రి ఈ పదం వినగానే మనకు గుర్తొచ్చేది ఉపవాసాలు, రాత్రంతా మేలుకుని చేసే జాగారం, భజనలు, అభిషేకాలు. అయితే ప్రతీ నెలా వచ్చే శివరాత్రి మాస శివరాత్రి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వచ్చేది ఈ మహాశివరాత్రి. ఇప్పుడు వచ్చే ఈ మాఘబహుళ చతుర్దశిని మాత్రమే మనం మహాశివరాత్రి అని ఎందుకంటాం? చాలామందికి తెలిసిన విషయమేంటంటే ఈరోజే శివపార్వతుల కళ్యాణం జరిగిందని. మరికొందరికి తెలిసిన విషయం క్షీరసాగర మథనంలో పుట్టిన హాలాహలాన్ని శివుడు మింగి లోకాన్ని కాపాడిన రోజు అని. ఇవన్నీ కూడా నిజమే, కాని ఇవి మాత్రమే కాదు. మహాశివరాత్రికి సంబంధించి అంతకంటే బలమైన ఈ సృష్టి ఆరంభానికి సంబంధించిన మరెన్నో అద్భుతమైన ఘట్టాలున్నాయి. వాటన్నింటినీ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకే అనిపిస్తుంది, మనకు తెలిసిన శివుడు వేరు, మనం తెలుసుకోవాల్సిన శివతత్వం వేరు అని. పదండి, ఆ ఆదియోగి ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మొదలుపెడదాం. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి మధ్య ఒక పెద్ద వాదన జరిగిందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇదే మన మహాశివరాత్రికి మెయిన్ పాయింట్. అయితే బ్రహ్మ నేను సృష్టికర్తను కాబట్టి నేనే గొప్ప అని, నేను స్థితికారకుడిని, లోకాన్ని నడిపేవాడిని కాబట్టి నేనే గొప్ప అని విష్ణువు ఇద్దరూ వాదించుకుంటూ ఉంటారు. వారి వాదన తారాస్థాయికి చేరుకున్నప్పుడు అకస్మాత్తుగా వారిద్దరి మధ్యలో ఆది అంతం లేని ఒక అగ్నిస్తంభం ఉద్భవిస్తుంది. ఆ జ్యోతి స్వరూపం నుండి ఒక శబ్దం ఇలా వినిపిస్తుంది: మీ ఇద్దరిలో ఎవరైతే నా మొదలు లేదా చివరను కనుగొంటారో వారే గొప్ప అని. వెంటనే బ్రహ్మ హంసనధిరోహించి పైకి వెళ్ళగా విష్ణువు వరాహరూపంలో కిందకు వెళతాడు. కొన్ని వేల సంవత్సరాలు గడుస్తాయి. కాని ఆ అగ్నిస్తంభం యొక్క ఆది అంతం ఇద్దరికీ దొరకదు. అలసిపోయిన విష్ణువు శివుడి ముందు తన ఓటమిని అంగీకరిస్తాడు. కాని బ్రహ్మ మాత్రం అసత్యం పలికి అగ్నిస్తంభం యొక్క ఆదిని చూశానని, అందుకు కేతకీ పుష్పం అంటే మొగలిపువ్వు, అలాగే కామధేనువు సాక్ష్యమని అసత్యం పలుకుతాడు. శివుడు కోపంతో మొగలిపువ్వును పూజకు పనికి రావు అని శపిస్తాడు. కామధేనువు తల అబద్ధం చెప్పి తోక నిజం చెప్పడంతో ఏ ఆవుని కూడా తల దగ్గర కాకుండా తోక దగ్గర మాత్రమే పూజించాలి అని ఆదేశిస్తాడు.
ఇక ఇన్ని అబద్ధాలకి మూలకారణమైన పంచముఖ బ్రహ్మాను పట్టలేనంత కోపంతో కాలభైరవుణ్ణి ఉద్భవింపచేసి బ్రహ్మ ఐదవ తలను నరికేస్తాడు. అందుకే ఆనాటి నుండి పంచముఖ బ్రహ్మను చతుర్ముఖ బ్రహ్మ అని పిలుస్తారు. ఆ తరువాత బ్రహ్మకు శ్రీమహావిష్ణువుకు వారి తప్పులు అర్థమయ్యి తమకంటే గొప్ప శక్తి భోళాశంకరుడని ఆయనను లింగరూపంలో కొలువుతీరమని కోరతారు. ఆ అనంతమైన అగ్నిస్తంభమే మొదటిసారిగా అర్ధరాత్రివేళ లింగాకారాన్ని దాల్చి భూమిపై కొలువుతీరుతారు. ఆ పవిత్రమైన సమయాన్నే మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాం. శివరాత్రి అనేది శివుడు పుట్టినరోజు కాదు, ఆయన మనకు మొదటిసారిగా లింగాకారంలో దర్శనమిచ్చిన రోజు. ఆ అగ్నితత్వాన్ని చల్లబరచడానికే మనం శివరాత్రి రోజున లింగానికి నిరంతరం అభిషేకం చేస్తాం. అలా అభిషేకం చేయడం ద్వారా తప్పకుండా శివానుగ్రహాన్ని పొందుతాము. ఇప్పుడు మరొక యథార్థ గాథను తెలుసుకుందాం. ఆ ఆదియోగికి శక్తి తోడైతేనే కదా చైతన్యం వస్తుంది. ఆ చైతన్యం శక్తి స్వరూపిణియే అమ్మవారు. లోక కళ్యాణం కోసం అమ్మవారు దక్ష ప్రజాపతి కుమార్తెగా సతీదేవిగా జన్మిస్తుంది. దక్షుడికి ఇష్టం లేకుండా సతీదేవి శివుణ్ణి పెళ్లి చేసుకోవడంతో తీవ్ర ఆగ్రహానికి గురైన దక్షుడు దక్షయజ్ఞం కోసం దేవదేవతలను ఆహ్వానిస్తాడు, ఒక్క శివుణ్ణి తప్ప. ఆహ్వానించకపోయినా తండ్రికి అపవాదు రాకూడదు అని శివుడు వారిస్తున్నా కూడా సతీదేవి ఆగలేక దక్షయజ్ఞానికి వెళుతుంది. అక్కడ దక్షుడు సతీదేవి ముందే మహాదేవుణ్ణి ఘోరంగా అవమానిస్తాడు. తన భర్తను అవమానిస్తుంటే సహించలేక ఇకపై తాను దాక్షాయణిగా, అంటే దక్షుడి కుమార్తెగా ఉండకూడదు అని మంటల్లో దూకి ప్రాణత్యాగం చేస్తుంది. సతీదేవి మరణానికి ఆగ్రహితుడైన శివుడు లోకాలను ధ్వంసం చేస్తుండడంతో శ్రీమహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి తనువుని 51 భాగాలు చేస్తాడు. అందులో 18 మన భారతదేశంలో పడతాయి. వాటినే మనం అష్టాదశ శక్తిపీఠాలు అంటాం. అయితే సతీదేవి మరణంతో శివుడు తీవ్రమైన వైరాగ్యంలోకి వెళతాడు. కైలాసాన్ని వదిలి ఘోర తపస్సులో నిమగ్నమైపోవడంతో లోకం కళావిహీనంగా మారుతుంది. అప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేస్తాడు. బ్రహ్మ ప్రత్యక్షమై వరమివ్వగా శివుడు వైరాగ్యం నుండి బయటికి రావడం అసాధ్యమని తలచి శివుడికి పుట్టిన సంతానం చేతిలోనే తనకు మరణం ఉండాలి అని కోరతాడు. బ్రహ్మ తథాస్తు అని అడిగిన వరాన్ని ప్రసాదిస్తాడు. ఇక తారకాసురుడి ఆగడాలకు హద్దు లేకుండా పోతుంది. దేవదేవతలు తారకాసురుణ్ణి ఎదుర్కోలేక, శివుడి తపస్సును భంగం చేసే సాహసం చేయలేక ఆదిపరాశక్తిని ప్రార్థిస్తారు. అప్పుడు అమ్మవారు హిమవంతుడు మరియు మేనకా దంపతులకు పార్వతిగా జన్మిస్తుంది. పర్వతాలకు రాజు హిమవంతుడు కాబట్టి ఆయన కుమార్తెకు పార్వతీదేవి అని నామకరణం చేస్తాడు. పార్వతీదేవి చిన్నప్పటి నుండి చదువుల్లో, ఆటల్లో, అన్ని విషయాల్లో కూడా చాలా చురుకుగా ఉండేది. ఆమె చిన్నప్పటి నుండి శివుడి నామం వింటూ ఆయన గురించి తెలుసుకుంటూ పెరుగుతుంది.
ఎన్నోసార్లు కైలాస పర్వతాన్ని చూస్తూ అలాగే నిద్రపోయేది. ఎప్పటికైనా శివుణ్ణి వివాహం చేసుకోవాలి అని పరితపిస్తున్న పార్వతిని చూసిన నారదుడు హిమవంతుడి దగ్గరికి వచ్చి, నీ కూతురు పార్వతికి శివుడంటే చాలా ఇష్టం, ఆమెని శివుడికిచ్చి వివాహం చెయ్యి అని చెప్తాడు. కాని హిమవంతుడికి పార్వతిని శివుడికిచ్చి వివాహం చేయడం అస్సలు ఇష్టం లేదు. అప్పుడు హిమవంతుడు పార్వతి దగ్గరికి వెళ్లి ఎన్నో మాటలు చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసి ఆమె మనస్సును మార్చడానికి ప్రయత్నిస్తాడు. కాని పార్వతీదేవి ఎన్ని చెప్పినా కూడా నేను శివుణ్ణే పెళ్లి చేసుకుంటాను అనే నిర్ణయాన్ని తండ్రికి ఖరాఖండిగా చెప్తుంది. ఇక చేసేదేమీ లేక హిమవంతుడు పార్వతిని తీసుకుని కైలాస పర్వతానికి వెళతాడు. అక్కడున్న శివుడి దగ్గరికి వెళ్లి శివుడితో ఇలా అంటాడు, నా కూతురు మిమ్మల్ని వివాహం చేసుకోవాలనుకుంటుంది, ఇక నుండి పార్వతీదేవి మీకు సేవలు చేస్తుంది అని చెప్తాడు. ఇదంతా శివుడు ధ్యానం చేస్తూ వింటాడు తప్ప ఏమీ మాట్లాడడు. అది చూసిన హిమవంతుడు నిరాశతో బాధతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తరువాత పార్వతీదేవి శివుడికి సేవలు చేసుకుంటూ ఎన్నో రకాల పూజలు చేస్తూ శివుడి ఎదుటే ఉంటుంది. మరోవైపు తారకాసురుడి ఆగడాలు ఎక్కువైపోతాయి. అతడిని వధించడం తప్పనిసరి అవుతుంది. కాబట్టి అతడిని వధించాలంటే శివపార్వతులు వివాహం చేసుకోవడం అత్యంత ముఖ్యం. అప్పుడు బ్రహ్మదేవుడు వారిద్దరినీ కలపాలని విష్ణు మానసపుత్రుడైన మన్మధుణ్ణి పిలిచి శివుడి మీద ప్రేమబాణాన్ని వదిలి పార్వతీదేవి మీద ప్రేమ కలిగేలా చేయమని ఆజ్ఞాపిస్తాడు. మన్మధుడు సరే అని తన భార్య రతీదేవితో కలిసి కైలాస పర్వతానికి వెడతాడు. అక్కడ శివుడు ధ్యానంలో ఉండగా పక్కనే పార్వతీదేవి శివనామం జపిస్తూ ఉంటుంది. ఇదే మంచి సమయమని మన్మధుడు తన ప్రేమబాణాన్ని శివుడి ఛాతిపైకి వదుల్తాడు. ఒక్కసారిగా శివుడు కోపంతో, వందల సంవత్సరాలు నుండి ధ్యానం చేస్తున్న నాకు భంగం కలిగిస్తావా అని ఎదురుగా ఎవరున్నారో అని కూడా చూడకుండా తన మూడో కన్నును క్రోధంతో తెరుస్తాడు. అంతే, ఆ మూడో కన్ను నుండి వచ్చిన అగ్నిశక్తికి కామానికి దేవుడైన మన్మధుడు భస్మమైపోతాడు. తన కళ్లముందే భస్మమైన తన భర్త మన్మధుణ్ణి చూసిన రతీదేవి ఏమీ ఆలోచించకుండా పార్వతీదేవిని చూసి నీ జీవితంలో సంతానం కలగదుగాక అని శపిస్తుంది. కాని మళ్లీ తారకాసురుడి గురించి గుర్తువచ్చి, పార్వతీ నువ్వు తల్లివి అవుతావుగాని నీ గర్భం నుండి ఒక్క పిల్లవాడు కూడా పుట్టడు అని చెప్పి వెళ్ళిపోతుంది. పార్వతీదేవి బాధతో శివుడివైపు చూస్తుంది. శివుడు మాత్రం పార్వతీదేవి ముఖం కూడా చూడకుండా ధ్యానంలోనే ఉంటాడు. అప్పుడు నారద మహర్షి ఉపదేశించడంతో పార్వతీదేవి కైలాసపర్వతం నుండి వెళ్లిపోయి శృంగితీర్థంలో శివలింగం ముందర కూర్చని శివనామాన్ని జపిస్తూ 60,000 సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేస్తుంది. అయితే ఒకరోజు పక్కనే ఉన్న నదిలో ఒక చిన్న పిల్లవాడిని ఒక పెద్ద ముసలి పట్టుకుని నదిలోపలికి ఈడ్చుకుని వెళుతుంటుంది. అప్పుడా పిల్లవాడు అమ్మా అమ్మా నన్ను కాపాడండి అని అరుస్తూ ఉండడంతో ఒక్కసారిగా పార్వతీదేవి మాతృప్రేమతో తపస్సు నుండి పైకి లేచి పరిగెత్తుకుని నది ఒడ్డుకు వెళ్లి చేతులు జోడించి పిల్లవాడిని వదిలిపెట్టు అని ముసలి ముందు ప్రాధేయపడుతుంది. అప్పుడా ముసలి, 60,000 సంవత్సరాలు నువ్వు శివుడి కోసం తపస్సు చేశావు కదా, ఆ తపః ఫలితాన్ని నాకు దారపోస్తే పిల్లవాడిని విడిచిపెడతాను అని చెప్తుంది.
పార్వతీదేవి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన తపస్సుని ఆ ముసలికి ధారపోస్తుంది. ఇన్ని సంవత్సరాలు ఎన్నో కష్టాలను ఎదిరించి శివుడి కోసం కఠోరంగా తపస్సు చేశావు కదా, ఇప్పుడు ఎవరో నీకు తెలియని పిల్లవాడి కోసం అంతటి తపఃఫలితాన్ని నాకు ధారపోశావు, అసలు నీకు శివుడంటే ఇష్టం ఉందా లేదా అని ఆ ముసలి ప్రశ్నిస్తుంది. అప్పుడు పార్వతీదేవి, ఓ మకరమా, ఆ పిల్లవాడు నన్ను అమ్మా అని పిలిచాడు కదా, ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు వారు అమ్మా అని నన్ను తలుచుకుంటే ఏ పనిలో ఉన్నా సరే వాళ్లకోసం స్వయంగా నేనే వచ్చి ఆదుకుంటాను. ఇక తపస్సంటావా, మహాశివుడు ఎప్పుడో నాలో ఐక్యమయ్యారు. కాబట్టి నా స్వామి కోసం ఎన్ని సంవత్సరాలైనా సరే నేను మళ్లీ తపస్సు చేస్తూనే ఉంటాను అని చెప్తుంది. అమ్మవారి ప్రేమను చూసి ముసలి రూపంలో ఉన్న శివుడు అసలైన రూపంలోకి వస్తాడు. పార్వతీదేవి శివుణ్ణి చూసి ఎంతో సంతోషిస్తుంది. అలా సతీదేవి మరొకసారి పార్వతీదేవి రూపంలో శివుడి ప్రేమను పొందుతుంది.
ఆ తరువాత వారిద్దరి వివాహం కోసం పార్వతీదేవి శివుడిని తన ఇంటికి రమ్మని శాస్త్రోక్తంగా తన తండ్రిని ఒప్పించి పెళ్లి చేసుకోమని కోరుతుంది. అందుకు కారణం పూర్వజన్మలో దక్షుడి కూతురుగా ఉండకూడదనే సతీదేవి తనవు చాలించింది. మరలా అటువంటి పరిస్థితిగాని శివుడికి అవమానంగాని జరగకూడదని, అలాగే తండ్రి గౌరవాన్ని నిలబెట్టాలని తలచి పార్వతీదేవి శివుణ్ణి కోరుతుంది. శివుడు అందుకు అంగీకరిస్తాడు. దేవదేవతలంతా కలిసి పార్వతీదేవి తండ్రి అయినటువంటి హిమవంతుడి ఇంటికి వెళ్లి ఆయనను పెళ్లికి ఒప్పిస్తారు. హిమవంతుడి రాజ్యంలో పెళ్లి ఏర్పాట్లు ఘనంగా జరుగుతుంటాయి. వరుడు ఎలా వస్తాడు అని పార్వతీదేవి తరపు బంధువులు ఆశగా ఎదురుచూస్తుంటారు. శివుడి పెళ్లి ఊరేగింపు బయలుదేరుతుంది. దేవదేవతలు తండోపతండాలుగా కదిలివచ్చారు. అంతటి దేవగణాలను చూసిన తల్లి మేనక, తండ్రి హిమవంతులు ఎంతో సంతోషంతో వరుడిని స్వాగతించడానికి వెళ్తారు. ఆ తంతులో సాక్షాత్తు మహాదేవుడు పట్టువస్త్రాలకు బదులుగా పులిచర్మాన్ని, నగలకి బదులుగా పాములను మెడలో ధరించి, సుగంధ పరిమళాలకు బదులుగా ఒళ్లంతా శ్మశానంలోని బూడిదను పూసుకొని, జరలు కట్టిన జుట్టు, చేతిలో పుర్రె, త్రిశూలంతో నందీశ్వరుడిని స్వారీ చేస్తూ వస్తుంటాడు. ముందు వరుసలో వికృతమైన రూపాలతో భూతగణాలు, ప్రేతాలు డప్పులు కొడుతూ వస్తుంటారు. ఒక్కసారిగా ఆ దృశ్యానికి మేనక స్పృహ తప్పి పడిపోతుంది. నా బంగారు తల్లిని ఈ బిచ్చగాడికిచ్చి పెళ్లి చేయాలా అని బాధపడుతుంది. పెళ్లి ఆగిపోయే పరిస్థితికి వచ్చినప్పుడు విష్ణుమూర్తి కల్పించుకొని, అమ్మా, మీరు చూస్తున్నది ఆయన పైకి కనిపించే రూపం మాత్రమే, ఆయన అంతరంగాన్ని చూడండి అని నచ్చచెప్తాడు. పార్వతి ప్రేమ కోసం హిమవంతుడు, మేనక శివుడిని స్వాగతించి మండపానికి తీసుకువెళతారు. ఆ మహాదేవుడు నవ్వుకొని పార్వతి కోసం సుందరేశ్వరుడిగా అతడి నిజరూపంలో దర్శనమిస్తాడు. ఆ అందమైన రూపాన్ని చూసిన దేవదేవతలు, సృష్టి అంతా కూడా మంత్రముగ్ధులవుతారు. అంతటి మంగళరూపం కలిగిన శివుడు అమంగళంగా ఉండడానికి పరమార్థం మనుషులైనా ఏ జీవులైనా చివరికి చితాభస్మంగా మారవలసిందే అనే సృష్టి రహస్యాన్ని బోధిస్తూ
శ్మశానంలో కూడా మీకు తోడుగా నేనుంటా అని చెప్పడానికే మహాదేవుడు అమంగళంగా కనిపిస్తాడు. ఇది అర్థం చేసుకున్న మేనకా హిమవంతులు వారి అజ్ఞానానికి మన్నించమని శివుడిని కోరుతారు. మన్నించిన శివుడు దివ్య తేజస్సుతో అంగరంగ వైభవంగా మహాశివరాత్రి అని చెప్పుకుంటున్న ఈ మాఘమాసంలోనే అందరి సమక్షంలో పార్వతీదేవిని పెళ్లి చేసుకుంటాడు. విశ్వంలో మొట్టమొదటి ప్రేమ వివాహం ఆది దంపతులైన శివపార్వతులదే కావున ఈ మహాశివరాత్రి ఎంతో ప్రత్యేకమైనది. అందుకే ఈ మహాశివరాత్రి పర్వదినాన పార్వతీపరేశ్వరుల అనుగ్రహాన్ని పొందవచ్చు. వారిద్దరికీ పెళ్లి అయిన మరుసటి రోజే దేవుళ్లందరూ శివపార్వతుల దగ్గరికి వెళ్లి, స్వామి, మీరు మన్మధుణ్ణి భస్మం చేశారు కదా, దయచేసి అతడిని మళ్లీ బ్రతికించండి. మన్మధుడు కేవలం బ్రహ్మ చెప్పిన పనిని మాత్రమే చేశాడు, ఇందులో అతని తప్పేమీ లేదు అని వేడుకుంటారు. పార్వతీదేవి కూడా రతీదేవి బాధను చూసి శివుడిని వేడుకుంటుంది.
అందువలన శివుడు తన తపోశక్తితో మళ్లీ మన్మధుణ్ణి బ్రతికిస్తాడు. ఇందాక చెప్పుకున్నాం గదా తారకాసురుడి గురించి. ఇప్పుడు తారకాసురుణ్ణి వధించే సమయం రానే వచ్చింది. రతీదేవి శాపం వలన పార్వతీదేవికి పిల్లలు జన్మించరు. కాబట్టి శివపార్వతులిద్దరూ తమ తపోశక్తితో అగ్నిలాగా వెలుగుతున్న 6 అగ్నిగుండములను సృష్టిస్తారు. దేవతల కోరిక మేరకు అగ్నిదేవుడు శివుడి దగ్గరికి వెళ్ళగా పార్వతీ పరమేశ్వరులు ఆ 6 అగ్నికణాలను అగ్నిదేవుడికి ఇస్తారు. స్వయంగా మహోజ్వల అగ్నికే దేవుడైన అగ్నిదేవుడు కూడా ఆ 6 కణాల నుండి వచ్చే వేడిమి తట్టుకోలేకపోతాడు. వెంటనే ఆ కణాలను వాయువులో వదిలిపెట్టడంతో వాయుదేవుడు కూడా ఆ వేడిని తట్టుకోలేక గంగాదేవిని పిలిచి ఆమెకు ఆ అగ్నికణాలనిస్తాడు. కాసేపటికి ఆమె కూడా ఆ వేడిని అదుపు చేయలేక నది ఒడ్డున ఉన్న శరవణభవ అనే రెల్లు పొదలకు చేరుస్తుంది. అక్కడ ఆ 6 అగ్నిగుండాలు 6 శిశువులుగా మారతారు. అది చూసిన 6 కృత్తికలు అంటే నక్షత్ర రూపదేవతలు ఆ 6 బాలురలను హక్కున చేర్చుకుని పార్వతీదేవికిస్తారు. తన 6 పుత్రులను చూసిన పార్వతీదేవి ఎంతో మురిపెంతో వారిని కౌగిలించుకోగానే ఆ 6 బాలురలు ఒక్కడిగా మారి సుబ్రహ్మణ్యస్వామిగా రూపొందుతాడు. అందుకే సుబ్రహ్మణ్యస్వామిని షణ్ముఖుడు అని పిలుస్తాము. కృత్తికలు స్వామిని పెంచారు కాబట్టి ఆయనను కార్తికేయుడు అని పిలుస్తాము. ఆ తరువాత షణ్ముఖస్వామి దేవతలకు సేనాధిపతిగా ముందుండి తన శక్తిని ఉపయోగించి చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడే తారకాసురుణ్ణి హతమారుస్తాడు. తారకాసురుడి వధ జరిగింది కూడా మహాశివరాత్రి సమయానే జరిగింది కాబట్టి శివపార్వతుల అనుగ్రహంతో పాటు షణ్ముఖస్వామి అంటే కుమారస్వామి అనుగ్రహాన్ని కూడా ఈరోజు తప్పకుండా పొందుతాము. ఇప్పుడు మనం మహాశివరాత్రి రోజున రాత్రంతా ఎందుకు మెలకువగా ఉండాలి, ఆ భోళా శంకరుడికి నీలకంఠుడు అనే పేరు ఎలా వచ్చింది అనే విషయాల గురించి తెలుసుకుందాం.
శివుడి కోసం జాగారం ఎందుకు చేయాలి అంటే ఇందుకు మూల కారణం క్షీరసాగర మథనం. దేవతలు, రాక్షసులు అమృతం కోసం పాల సముద్రాన్ని చిలికినప్పుడు మొదటగొచ్చింది అమృతం కాదు, హాలాహలం, అంటే భయంకరమైన విషం. ఆ విషం నుండి వచ్చిన మంటల కారణంగా లోకాలన్నీ దహనమవుతుంటాయి. వాటిని చూసిన విష్ణువు, బ్రహ్మ కూడా వెనకడుగు వేస్తారు. అందరూ పరిగెత్తుకుంటూ కైలాసానికి వెళ్లి మహాదేవుడిని కాపాడమని వేడుకుంటారు. అప్పుడు శివుడు ప్రపంచాన్ని రక్షించడం కోసం ఆ భయంకరమైన విషాన్ని మంచినీళ్లలాగా తాగేస్తాడు. ఆ విషం పొట్టలోకి వెళితే పొట్టలో ఉన్న లోకాలు కాలిపోతాయి. బయటకు వదిలితే బయట ఉన్నవారు చనిపోతారు. అందుకే పార్వతీదేవి భయంతో శివుడి గొంతును గట్టిగా పట్టుకుంటుంది. అప్పుడా విషం కంఠంలోనే ఆగిపోవడంతో శివుడి గొంతు నల్లగా మారి నీలకంఠుడు అనే నామంతో కీర్తించబడతాడు. అయితే శివుడు ఆ విష ప్రభావం వల్ల మూర్ఛపోకుండా ఉండటానికి దేవతలందరూ ఆ రాత్రంతా ఆయన చుట్టూ చేరి భజనలు చేస్తూ, నాట్యం చేస్తూ ఆయనను మేలుకువగా ఉంచుతారు. అందుకే మహాశివరాత్రి రోజున జాగారం చేయడం తప్పనిసరి. అంతేకాదు, ఈ జాగారం వెనక ఒక అద్భుతమైన ఖగోళ శాస్త్రం, ఆస్ట్రానమీ కూడా దాగి ఉంది. మన పురాణాల ప్రకారం, అలాగే మన సైన్స్ అండ్ పరిశోధకులు నిర్ధారించిన అద్భుతమైన విషయాల ప్రకారం, శివరాత్రి రోజున నక్షత్రాల స్థితి ఎలా ఉంటుందంటే, ఉత్తరార్ధగోళంలో అంటే నార్దర్న్ హెమిస్ఫియర్లో గ్రహాల స్థితిగతులు ఒక ప్రత్యేకమైన రీతిలో ఉంటాయి. ఈ రోజున భూమి యొక్క కేంద్ర పగ, సెంట్రిఫ్యూగల్ ఫోర్స్ నిట్ట నిలువుగా అంటే పై దిశగా ప్రవహిస్తుంది. సాధారణంగా మన శక్తి కిందకు లాగబడుతుంది. కాని ఈ ఒక్క రాత్రి మాత్రం ప్రకృతి సహజంగానే మనలోని శక్తిని వెన్నెముక ద్వారా పైకి ఎగబాకేలా చేస్తుంది. అందుకే ఈ రాత్రి వెన్నెముకను వంచకూడదు, నిటారుగా ఉంచాలి అని చెప్తుంటారు. పడుకుంటే ఆ శక్తి ప్రవాహానికి అడ్డుకట్ట వేసినట్లవుతుంది. అందుకే జాగారం అత్యంత ముఖ్యం. ఇది కేవలం దేవుడి కోసం చేసే పని మాత్రమే కాదు, మన శరీరం కోసం, మన ప్రాణశక్తి కోసం ప్రకృతి ఇచ్చే ఒక అద్భుతమైన అవకాశం. అలా శివుడు హాలాహలం మింగిన రోజున, అంటే ఈ శివరాత్రి రోజున మనం జాగారం చేస్తూ శివస్తుతిగాని శివకీర్తనలుగాని చేస్తే స్వయంగా ఆ లోకరక్షకుడు మనల్ని ఎల్లప్పుడూ రక్షిస్తాడు. మీకో సందేహం రావచ్చు, జాగారం చేస్తే సైంటిఫిక్గా యూజ్ అవుద్ది, అలాగే శివానుగ్రహం పొందుతాము, మరి ఉపవాసం ఎందుకు చేయమంటారు అని. శివపురాణం ప్రకారం ఉప అంటే దగ్గర, వాసం అంటే నివసించడం. ఉపవాసమంటే దేవుడికి దగ్గరగా ఉండడం అని అర్థం. ఉపవాసమంటే కేవలం ఆహారం మానేయడమే కాదు, మన 11 ఇంద్రియాలు జయించడం ద్వారా మానసిక స్పష్టత మరియు సంకల్ప బలం పెరుగుతాయి. సైన్స్ పరంగా చూస్తే మన శరీరానికి విశ్రాంతి అవసరం. సంవత్సరం పొడవునా తింటూనే ఉంటాం. అందువల్ల మన జీర్ణ వ్యవస్థ అంటే డైజెస్టివ్ సిస్టమ్ ఎప్పుడూ పనిచేస్తూనే ఉంటుంది. అలాగే మన 11 ఇంద్రియాలు కూడా ఏదో ఒక కోరికతో ఉండనే ఉంటాయి. కాని మహాశివరాత్రి రోజున గ్రహాల స్థితి వల్ల మన శరీరంలో డిటాక్సిఫికేషన్ అంటే విషతుల్యాలు, బ్యాక్టీరియాస్ బయటకు పోవడం చాలా వేగంగా జరుగుతుంది.
మనం ఆహారం తీసుకుంటే మన బాడీలోని ఎనర్జీ అంతా ఆ ఆహారాన్ని అరిగించడానికే సరిపోతుంది. అదే కడుపు ఖాళీగా ఉంటే ఆ శక్తి మన మెదడును, మన చైతన్యాన్ని మేల్కొలపడానికి ఉపయోగపడుతుంది. ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు మన ఇంద్రియాలు చాలా చురుకుగా ఉంటాయి. ధ్యానం చేయడానికి, దైవచింతన చేయడానికి ఇదే సరైన సమయం. అందుకే ఉపవాసమనేది శరీరాన్ని శుద్ధి చేసి మనసును శివుడి మీద లగ్నం చేయడానికి ఒక ఆయుధంగా పనిచేస్తుంది. ఇక మరొక విషయం, శివుడు అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది ఆయన మూడవ కన్ను. దీని గురించి ఎన్నో కథలున్నాయి. శివుడికి కోపమొస్తే మూడవ కన్ను తెరుస్తాడు, ఎదుటివారిని భస్మం చేస్తాడు అని. నిజానికి దీని అర్థం వేరు. మనకు రెండు కళ్లున్నాయి. ఇవి భౌతిక ప్రపంచాన్ని మాత్రమే చూడగలవు. రంగులు, రూపాలు, మనుషులు ఇవన్నీ ఈ రెండు కళ్లకు కనిపిస్తాయి. కాని సత్యాన్ని చూడాలంటే ఈ రెండు కళ్ళు సరిపోవు. అంతర్నేత్రం తెరచుకోవాలి. అదే జ్ఞానం. ఎప్పుడైతే మనిషికి జ్ఞానం కలుగుతుందో అప్పుడు అజ్ఞానం కాలి బూడిదవుతుంది. మన్మధుణ్ణి శివుడు మూడవ కంటితో కాల్చాడు అంటే తనలోని కామాన్ని, కోరికలను జ్ఞానంతో జయించాడు అని అర్థం. మహాశివరాత్రి సాధన యొక్క ముఖ్య ఉద్దేశం అదే. మనలోని లోకాన్ని చూస్తూ ఆ జ్ఞాన నేత్రాన్ని, అంటే థర్డ్ I of pineal గ్లాండ్ని మేల్కొల్పడం వలన జ్ఞాపకశక్తి పెరిగి, జ్ఞానం కలిగి, చైతన్యం పెరుగుతుంది. అందుకే ఈ మహోన్నతమైన రోజున మీరు మీ మనసులో ఉన్న కోరికను మనస్ఫూర్తిగా కోరుకొని శివుడికి చెబితే ఆయన ఆ కోరికను తప్పకుండా నెరవేరుస్తారు. ఎలా అంటే, ముందు జన్మలో గుణనిధి అనే బ్రాహ్మణుడు మత్తుకు బానిసై మందు తాగుతూ చిల్లర తిరుగుళ్లు తిరుగుతూ ఉండేవాడు. అతవి ఈ శివరాత్రి రోజున ఒక్క దీపాన్ని శివుడి ముందు పెట్టడం వల్ల శివానుగ్రహం పొంది మరుసటి జన్మలో కుబేరుడిగా జన్మిస్తాడు. అంతటి మహిమలు గల ఈ శివరాత్రి రోజున సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే సహస్రోత్తరంతో పాటు 1008 కలువ పువ్వులతో శివుణ్ణి పూజిస్తాడు. ఇక మీరే అర్థం చేసుకోండి ఈ రోజు ఎంత మహోన్నతమైనదో. మీకు, మీ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివుడి మీద ఉన్న భక్తిని హరహర మహాదేవ అంటూ కమెంట్ రూపంలో తెలియజేయండి. ఓం నమః శివాయ.